ఉదయకాల ప్రార్థన. సర్వోన్నతుడా, సర్వసంపూర్ణుడా, సార్వభౌముడా, సర్వాంతర్యామి, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. మహోన్నతమైన రాజా, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన తండ్రి, వేవేల కోట్ల దేవదూతలచే నిరంతరము కొనియాడబడుతున్న గొప్ప దేవ, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. యేసయ్యా, గత రాత్రి అంతయు దేవా నీ కృప భద్రత నీడలో నీ సజీవ రెక్కల క్రింద మమ్మల్ని క్షేమముగా కాచి కాపాడి మరొక నూతన దినమును మాకు అనుగ్రహించి మమ్మల్ని నడిపించినందుకు స్తోత్రాలు. ఈ సమయంలో నీ నామంలో ప్రార్థించగలుగుచున్నాము అంటే కేవలము నీ కృప కనికరముల తండ్రి. నీకే వేలాది స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈ ఉదయకాలం మొదలుకొని సాయంకాలము వరకు, రాత్రి వరకు తండ్రి మాకు తోడై ఉండండి. మేము చేసే పనులలో, ప్రయత్నాలలో, ప్రతి విషయంలో మీరు తోడై మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాం యేసయ్య. గొప్ప దేవా, 2వ తెస్సలోనిక 3వ అధ్యాయము 3వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. ప్రభువు నమ్మదగిన వాడు, ఆయన మిమ్మును స్థిరపరిచి దుష్టత్వం నుండి కాపాడును. అవును యేసయ్య, మేము నమ్ముకోదగిన మా సహాయకుడవు నీవే తండ్రి, మా పోషకుడవు నీవే యేసయ్య. మేము తండ్రి ఈ లోకంలో ఉన్న ప్రజలను, అధికారులను నమ్ముకున్నట్లయితే వారు సరి అయిన సమాధానము ఇవ్వలేక, సరి అయిన ఆలోచనలు మాకు కలిగించక ప్రభువా మమ్మల్ని దూరపరుస్తారేమో. కానీ యేసయ్య, మీరు నమ్ముకోదగిన గొప్ప దేవుడవు తండ్రి. అంతేకాకుండా యేసయ్య, మమ్మల్ని స్థిరపరిచి దుష్టత్వం నుండి కాపాడే గొప్ప దేవుడవుగా ఉన్నందుకు స్తోత్రాలు యేసయ్య. నీ వాక్యము చేత మమ్మల్ని దినదినము స్థిరపరుస్తూ నడిపిస్తున్నందుకు స్తోత్రాలు. మా వీధికి వచ్చే అపాయాలు, ఆటంకాలు, సాతాను తీసుకొచ్చే ప్రతి శోధన నుండి మమ్మల్ని విడిపిస్తూ నడిపిస్తున్నందుకై స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. గొప్ప దేవ, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. వారు కూడా ప్రభా మీరే నమ్మదగిన వారని గ్రహించి నీ వాక్యంలో స్థిరపడుతూ ప్రభా వారికి వచ్చే ప్రతి ఆపదల నుండి, ప్రతి దుష్టత్వం నుండి మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాను తండ్రి. యేసయ్య, అనారోగ్యంతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి. దీర్ఘకాలిక రోగాలైనను తండ్రి మీరు ముట్టి బాగు చేయగలిగిన గొప్ప దేవుడవు కనుక యేసయ్య, హరి కాళ్ళు మొదలుకొని నడినెత్తి వరకు వారిలో ఉన్న ప్రతి అనారోగ్యాన్ని తొలగించి మంచి ఆరోగ్యాలను దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, ఆర్థిక ఇబ్బందులు, అప్పు బాధలు ఉన్న ప్రతి ఒక్కరిని విడిపించండి, సహాయము చేయండి తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. గర్భఫలం లేని దంపతులను జ్ఞాపకం చేసుకోండి. వివాహము ప్రభా కాని యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, యవ్వనులను జ్ఞాపకం చేసుకుని యేసయ్య, ప్రతి ఒక్కరికి వారి వారి అవసరతను బట్టి వారికి కావలసిన సమాధానమును మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి.
గొప్ప దేవా, నీకే వందనాలు. ఈరోజు యేసయ్య పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి మీరు తోడై నూరంతర ఆశీర్వాదాలను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మహోన్నతమైన రాజా, మీ పరిచర్య చేస్తున్న ప్రతి సేవకులకు మీరు తోడై ఉండండి. అలాగే యేసయ్య, భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించండి. అధికారులను కూడా జ్ఞాపకం చేసుకోమని, తోడై నడిపించి భారతదేశం చుట్టూ ఉన్న సైనికులకు మీరు తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాం యేసయ్య. తండ్రి, మేము ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా ప్రభు, ఈ దినమంతయు మాకు తోడై మమ్మల్ని క్షేమంగా నడిపించమని, మా బిడ్డల చుట్టూ, మా కుటుంబం చుట్టూ ప్రత్యేకమైన దేవదూతల సైన్యంని కంచెగా ఉంచి, దుష్టులు, దుర్మార్గులు, సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగం ఎత్తుగడ నుంచి విడిపించి తోడై నడిపించమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.